ఇవాళ ఎట్లా మాట్లాడతాడు? నేనేదో ఊహించుకున్నాను, ఇక్కడ ఊహించుకుని వచ్చిన తర్వాత సూపర్ 6, సూపర్ 7, సూపర్ 10 రకరకాల కార్యక్రమాలు తీసుకుని ఇవాళ ఆ కార్యక్రమాలని అమలు చేసే పరిస్థితి లేదు, నాకు భయం వేస్తుందనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ప్రజాస్వామ్యంలో ఎందుకంటే దారుణమైనటువంటి, ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడిగా ఒక నిబద్ధత ఉండాలా. ఒక మాట చెప్తే ఎన్నికల వాగ్దానాల్లో కానీ ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడే నైజం కలిగినటువంటి వ్యక్తులుగా రాజకీయాల్లో కొనసాగాల. జగన్మోహన్ రెడ్డి గారు చూసి నేర్చుకోవయా. 5 సంవత్సరాల కాలంలో ఆయన చెప్పినటువంటి ప్రతి మాట కూడా అమలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ నువ్వేం చేస్తా ఉన్నావు? ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? మళ్ళా యూటర్న్ తీసుకున్నటువంటి పరిస్థితులు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు కాదు, సమాజంలో ఉన్నటువంటి మేధావులు సైతం కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఆశలు పెట్టుకున్నటువంటి ప్రజలు మీ వైపు ఆశగా చూస్తూ ఉన్నారు. తల్లికి వందనం అన్నావు, ఈ సంవత్సరం లేదా స్కీము, ఆ నెక్స్ట్ ఇయర్ ఏముంటుందో ఏముంటుందో తెలియనటువంటి పరిస్థితులు. గ్యాస్ అన్నారు, గ్యాస్ కనిపించట్లే ఎక్కడా కూడా, గ్యాస్ కూడా ఈ సంవత్సరానికి లేదనే మాట చెప్తా ఉన్నారు. అసలు ఇంకా ఏ స్కీములు ఉంటాయో ఏ స్కీములు ఉండవో కూడా తెలియనటువంటి అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకు సాగుతున్నటువంటి వైనాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మీకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు, మీరు అవకాశాన్ని అందిపుచ్చుకోండి, మీరు చెప్పినటువంటి ప్రతి మాట కూడా అమలు చేయమనే మాట ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు. అందుకే చూస్తూ ఉన్నాం మేము కూడా ఈ పరిపాలన గురించి. తప్పనిసరిగా ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, ప్రజల హక్కులను హరించే పరిస్థితులు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఏ పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో పరిపాలన మేము కొనసాగించామో, వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఆలోచన చేశామో, ఆ పేద ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పనిసరిగా ఎంతటి పోరాటానికైనా కూడా సిద్ధంగా ఉందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతా ఉన్నాను.
Please subscribe dot news.